Hi అండి, నమస్తే. Welcome to housewife vision. ఎలా ఉన్నారు అందరూ? వేస్ట్గా ఉన్న ఇలాంటి ఒక ప్లాస్టిక్ బాక్స్ని తీసుకున్నాను. అలాగే ఇలాంటి ఒక సీకును కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ సీక్ని బాగా హీట్ చేసిన సీక్తో బాక్స్ అడుగు వైపున హోల్స్ని పెట్టుకోవాలి. ఇలా సీక్ని వేడి చేయడం వలన హోల్స్ అనేవి ఈజీగా పడతాయి. ఇలాంటి బాక్సెస్ని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటిని చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్లుగా సీక్ని వేడి చేస్తూ బాక్స్ అడుగు భాగాన మొత్తానికి ఇలా హోల్స్ని పెట్టుకోవాలి. అలానే బాక్స్ పై వైపున అంచులకు కూడా ఇలా హోల్స్ని పెట్టాలి. టూ ఆపోజిట్ సైడ్స్ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా హోల్స్ని పెట్టాలి. ఇప్పుడు ఒక థ్రెడ్ తీసుకొని బాక్స్ పై వైపున హోల్స్కి ముడి వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా థ్రెడ్ని కట్టేసుకోవాలి. ఇలా సింక్ ట్యాప్ దగ్గర వేలాడదీసుకొని మనం గిన్నెలు తోమిన స్క్రబ్బర్స్ని ఈ బాక్స్లో వేసి స్క్రబ్బర్స్కున్న వాటర్ అనేవి హోల్స్ ద్వారా సింక్లో పడి స్క్రబ్బర్స్ అనేవి ఎప్పుడూ డ్రైగా ఉంటాయి. ఇలా సింక్ దగ్గర ఫుడ్ వేస్ట్ని వేయడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.